కృపాభరితుడైన మా యేసు ప్రభ, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ పవిత్రమైన పాదముల మీద మా శిరస్సు వంచి నమస్కరిస్తూ నిన్ను కీర్తించి కొనియాడుతూ ఉన్నాము. అద్భుతములను ఆశ్చర్యములను చేసే దేవుడు, మహత్కార్యాలను చేసే దేవుడు మీరు తండ్రి. అందుకే ఈ స్తోత్రాలు. దేవా, మీరే కృప చూపెట్టుమని వేడుకుంటున్నాను తండ్రి. ఏ బిడ్డలు మీ వైపు చూసి మొరపెడుతున్నారో ఆ బిడ్డల మొర ఆలకించి వారికి ప్రత్యుత్తరము దయచేయండి. నీ ప్రజల ఘోష మీరు అర్థం చేసుకొని ప్రభ, వారి కన్నీళ్లను తుడవండి, వారి కుటుంబాలను బాగు చేయండి, వారి హృదయ స్థితిని మార్చండి. నిజముగా మీ ఎదుట వారు తగిన రీతిగా జీవించుటకు కృప దయచేయండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. అక్టోబర్ మాసం పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ప్రియులారా, రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదవ వచనము నుండి ఉన్న విషయాలు. ప్రియులారా, అంచెగాండ్రు జెబూలూను దేశము వరకును ఎఫ్రాయిము మనష్షేల దేశములలోనున్న ప్రతి పట్టణమునకును పోయిరి. కానీ అచ్చటి వారు ఎగతాళి చేసి వారిని అపహసించిరి. అయినను ఆషేరు, మనష్షే, జెబూలూను దేశముల వారిలో నుండి కొందరు కృంగిన మనస్సుతో యెరూషలేమునకు వచ్చారు. ప్రియులారా, పస్కా పండుగను గూర్చిన సమాచారము అంచెగాండ్రు తీసుకొని వెళ్ళి జెబూలూను దేశము వరకు, తరువాత ఎఫ్రాయిము మనష్షేల దేశాల్లో ప్రతి పట్టణమునకు పోయిరి. వారు కొందరు ఎగతాళి చేసి వారిని అపహసించారు. అయినను ఆషేరు, మనష్షే, జెబూలూను దేశముల వారిలో నుండి కొందరు కృంగిన మనసుతో యెరూషలేమునకు వచ్చారు. వింటున్న దైవ జనాంగమా, ఈ రోజున మనము కూడా ఇంతే కదా. యేసయ్యని గురించి కొన్ని ప్రాంతాలలో ప్రకటించినప్పుడు మనల్ని వ్యతిరేకించువారు, అవమానించువారు, నిందించువారు, దూషించువారు, దెబ్బల్ని కొట్టేవారు కూడా ఉన్నారు. అయితే అంచెగాండ్రు వెనక్కి రాలేదు. అనేక ప్రాంతాలు తిరుగుతూ వచ్చారు. అందులో అవమానపరిచి, అవహేళన చేసి అపహసించిన వారు ఉన్నప్పటికీ కొందరు కృంగిన మనస్సుతో యెరూషలేము పట్టణమునకు వచ్చారు. ప్రియులారా, అవమానాల మధ్యనే, నిందల మధ్యనే, మనకు వ్యతిరేకత ఉన్న స్థలములోనే కృంగిన మనస్సుతో ప్రభువు కావాలి అని ప్రభువు దగ్గరికి వచ్చే జనం కూడా ఉంటారు. కాబట్టి మన నిందలు, మన అవమానాలు, మనకు జరిగేటటువంటి వ్యతిరేకతల్ని బట్టి కాక, ప్రభువా, ఎవరు కృంగిన మనసుతో ఉన్నారు, ఎవరు మీ మీరు కావాలని కోరుకుంటున్నారో దయచేసి ఆ ప్రజలను పంపండి ప్రభువా. ఈ పస్కా పండుగని ఆచరించటానికి మీరే కృప దయచేయండి అని మనం కూడా మాకొస్తున్న ప్రతి వ్యతిరేకతను బట్టి నాయన నీకు స్తోత్రాలు, మాకొస్తున్న అవమానాల్ని బట్టి స్తోత్రాలు. ఇందులో ప్రభా వారి మనస్సు కృంగి మీ వద్దకు వచ్చు జనం ఎవరో వారిని దయచేసి తీసుకురండి అయ్యా, మీ దగ్గరికి తీసుకురమ్మని ప్రభుల వారిని మనం కన్నీళ్లతో మొరపెట్టే వ్యక్తులుగా ఉండాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు కార్యాన్ని తప్పగా చేస్తాడు. యెహోవా ఆజ్ఞను బట్టి రాజును అధిపతులను చేసిన నిర్ణయము నెరవేర్చునట్లు యూదా యూదాలోని వారికి మనస్సు ఏకము చేయుటకై దేవుని హస్తము వారికి తోడ్పడెను. ప్రియులారా, ఆలోచించాలి. యూదాలోని వారి మనస్సు కూడా ఏకం చేయటానికి దేవుడు కృప చూపెట్టాడు, వారికి తోడై ఉన్నాడు. కావున రెండవ నెలయందు పులియని రొట్టెల పండుగ ఆచరించుటకై అతి విస్తారమైన సమాజముగా బహుజనులు యెరూషలేములో కూడుకొనిరి. హల్లెలూయా. ప్రియులారా, గమనించాలి. అపహాస్యాలు, తరువాత ఆమె ఎగతాళి చేయడము, లేకపోతే అవమానించడము, ఈ రీతిగా జరిగినప్పటికీ అంచెగాండ్రు తమ పని చేపు చేయుట మానలేదు. ఈ రోజున అంచెగాండ్ర వలె మనము కూడా ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా యేసయ్యని చెప్పడం మానుకోకూడదు. సువార్తనే చెప్పాలి. యేసు ప్రభుల వారు ఎందుకు పుట్టారు, యేసు ప్రభుల వారు ఎందుకు చనిపోయారు, యేసు ప్రభుల వారు తిరిగి ఎందుకు లేచాడు అనే ఆ విషయాలు తప్ప వేరే విషయాలు మనం ఎప్పుడూ మాట్లాడకూడదు. ప్రభువుల వారు కూడా అదే చెప్పారు. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి.
నమ్మిన వారు రక్షించబడతారు అని చెప్పాడు. అంతేకాని మహిమగల దేవుని పిల్లలుగా మనము ఆలోచించవలసిన విషయం, కృపాభరితుడైన దేవుని యొక్క సన్నిధి అంచెగాండ్రమైన మనకు, అనగా దేవుని యొక్క సువార్తను ప్రకటించే మనకు ఆయన హస్తము తోడుగా ఉండాలి. ఆయన హస్తము చేత మనము నడిపించబడాలి. మన స్వబుద్ధిని ఆధారం చేసుకొని, మన సొంత తెలివితేటల్ని ఆధారం చేసుకొని ప్రభుని ప్రకటించే పని చేయకూడదు. మనం ఎప్పుడూ ఆ మహోన్నతుడైన దేవుని యొక్క నామం మహిమపరచబడునట్లుగా, ఆయన నామం కీర్తించబడి ఘనపరచబడునట్లుగా మనము చేయవలసిన ఈ గొప్ప కార్యాలు ఆయన నామాన్ని ప్రకటించడం మానుకోకూడదు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, రెండవ నెలయందు ఆ పులియని రొట్టెల పండగ ఆచరించుటకై అతి విస్తారమైన సమాజముగా బహుజనులు యెరూషలేములో కూడిరి అని వాక్యము సెలవిస్తుంది. విస్తారమైన జనం. ప్రియులారా, వినాలి. వారు దాన్ని చేపట్టి యెరూషలేములోనున్న బలిపీఠములను ధూపపీఠములను తీసివేసి కిద్రోను వాగులో వాటిని పారవేసిరి. వింటున్న దైవ జనాంగమా, అతి విస్తారమైన జనము రావడమే కాదు కానీ వారు చేపట్టిన బలిపీఠాల్ని, యెరూషలేము పట్టణములో ఉన్న ధూపపీఠములను తీసివేసి కిద్రోను వాగులో వాటిని పడవేసిరి. రెండవ నెల పద్నాలుగవ దినమున వారు పస్కా పశువును వధించిరి. యాజకులను లేవీయులను సిగ్గునొంది తమ్మును ప్రతిష్ఠించుకొని దహనబలి పశువులను యెహోవా మందిరంలోనికి తీసుకొని వచ్చిరి. ప్రియులారా, ఎంతోమంది యాజకులు, ఎంతోమంది లేవీయులు తమను ప్రతిష్ఠించుకున్నారు. దేవుని పని వదిలిపెట్టుకున్న వారు తిరిగి వారు సిగ్గుపడి తమను తాము ప్రతిష్ఠించుకున్నారు. దేవుని మందిరంలోనికి పశువులను తీసుకొని వచ్చారు. దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రములోని విధిని బట్టి వారు తమ స్థలమందు నిలకడగా యాజకులు లేవీయులు చేతిలో నుండి ఆ బలిపశు యొక్క రక్తమును తీసుకొని దానిని ప్రోక్షించారు. అయ్యలారా, గమనించవలసిన విషయం, దేవుని వాక్యము సెలవిస్తున్న రీతిగా ధర్మశాస్త్రములో విధిని బట్టి వారు తమ స్థలమందు నిలబడగా యాజకులు లేవీయులు చేతిలో నుండి రక్తమును తీసుకుని దాన్ని ప్రోక్షించారు. సమాజకులలో తమ్మును ప్రతిష్ఠించుకుని వారు అనేకులుండుట చేత యెహోవాకు వాటిని ప్రతిష్ఠించుటకై ప్రతిష్ఠించుకునిన ప్రతి వాని నిమిత్తము పస్కా పశువులను వధించుమని లేవీయులకు అప్పగించెను. ఎఫ్రాయిము, మనష్షే, ఇశ్శాఖారు, జెబూలూను దేశముల నుండి వచ్చిన జనులలో చాలామంది తమను తాము ప్రతిష్ఠించుకొనకయే విధి విరుద్ధముగా పస్కాను భుజింపగా హిజ్కియా పరిశుద్ధ స్థలం యొక్క శుద్ధీకరణ చొప్పున తన్ను అపవిత్రపరచుకొనక పవిత్రపరచుకొనకయే తన పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయింప మనస్సు నిలుపుకొనిన ప్రతి వాని నిమిత్తము దయగల యెహోవా ప్రాయశ్చిత్తము చేయునుగాక అని ప్రార్థింపగా యెహోవా హిజ్కియా చేసిన ప్రార్థన అంగీకరించి జనులను స్వస్థపరిచెను. వింటున్న దైవ జనాంగమా, దేవుడు ఎంత గొప్పవాడు. హిజ్కియా చేసిన ప్రార్థన కృపగల దేవుడు అంగీకరించి జనులను స్వస్థపరిచాడు. యెరూషలేములోనున్న ఇశ్రాయేలు వారు బహు సంతోషభరితులై పులియని రొట్టెల పండుగను ఏడు దినములు ఆచరించి తరువాత లేవీయులను యాజకులను యెహోవాను ఘనపరచుచు గొప్ప నాదము గల వాద్యములతో ప్రతిదినము ఆయనను స్తుతించుచు ఉండిరి అని వాక్యము సెలవిస్తాది. ఈ దినమున సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మనము ఆలోచించవలసిన సమాచారం, ప్రతిరోజు కూడా ఏడు దినములు ఆ కృపగల దేవుని ఘనపరుస్తూ తరువాత అనేక వాద్యముల చేత ప్రతి దినము కూడా ఆ కృపగల దేవుణ్ణి మహిమపరుస్తూ వచ్చారు, స్తుతిస్తూ వచ్చారు. ప్రియులారా, మనము కూడా రీతిగా సర్వశక్తిమంతుడైన దేవుని ప్రతిరోజు స్తుతిస్తూ మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉందుముగాక. ఆమెన్, ఆమెన్. ఇరవై ఒకటో వచనము పూర్తి అయిపోయాది.